లవ్లీ పీపుల్స్, ఇవాళ మీకు ఇంకో టిప్ చెప్పడానికి అయితే వచ్చేసాను. ఇవాళ ఏంటంటే ఇది మనం అన్నం ఉడకబెట్టేటప్పుడు చాలా చాలా మంచి స్కిన్ సాఫ్ట్గా గ్లోయింగ్గా ఎంత బాగుంటుందంటే ఇది రైస్ వాటర్ అండి. ఇది ఉడుకుతుండగా కొంచెం దగ్గరికి ఉడకబెట్టుకుని ఇది కొంచెం తీసుకుంటే కొంచెం పలచగానే ఉంటది. కానీ దీన్ని అయితే ఫ్రిడ్జ్ లో పెట్టామంటే ఇది చూసారు అంత థిక్ థిక్ కంటెంట్ వచ్చిందో. దీన్ని మనమైతే టూ స్పూన్స్ తీసుకొని ఇలా ఓకే దీంట్లో కొంచెం ఒక vitamin capsule, vitamin E capsule ఒకటి కట్ చేసుకుని ఎంత బాగా వర్క్ అవుతుందంటే చాలా ఇన్స్టెంట్ గ్లో అయితే వెంటనే చూడొచ్చు. అలాగే కొంచెం అలోవెరా పేస్ట్, ఎంతో అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే మూడే మూడు ఇంగ్రీడియంట్స్ వేసానండి. రైస్ వాటర్ తోటే మనకి చాలా గ్లో వస్తుంది. రైస్ వాటరే కదా అని చాలా మంది వంపేస్తారు. ఈ కాడి నుంచి అలా చేయకండి, కొంచెం తీసుకోండి, కొద్దిగా తీసుకొని మనం ఫ్రిడ్జ్ లో పెట్టామంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టేసరికి ఎంత థిక్ కంటెంట్ వచ్చిందో చూసారా, కనిపిస్తుందా చూడండి. ఇదైతే మనం ఇప్పుడు ఫేస్కి అయితే అప్లై చేసుకుందాం. మేము చేసే కూడా చూపిస్తా ఎంత గ్లో వస్తుందో మీరే చూద్దరు. ఓకే దగ్గర పెడదాం. రైస్ వాటర్ అలానే aloe vera paste, vitamin E capsule. Rice water వల్ల మనకి చాలా బెనిఫిట్ ఉందండి. హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, అలానే ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. హెయిర్కి మనం ఈ వాటర్ తీసేసుకొని ఫుల్ తీసేసుకోవచ్చు, ఇలా చిక్కగా అక్కర్లేదండి. దాంట్లో షాంపూ, మనం ఏ షాంపూ అయితే యూస్ చేస్తామో ఆ షాంపూ యూస్ చేసుకొని హెడ్ బాత్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. హెయిర్ లాస్ ఉండదు, హెయిర్ సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మిస్ కావద్దు అసలు. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు మనకి, న్యాచురల్ లుక్ మనం ఇంట్లోనే తెచ్చుకోవచ్చు. చెప్పేస్తా చూడండి. డ్రై అయిపోయేదాకా ఉంచుకోవచ్చు. రైస్ వాటర్ కదండి, వెంటనే డ్రై అయిపోద్ది. ఇయర్స్ కూడా వేసుకోవచ్చు. బ్లాక్గా ఉంటాయి కదండి కొంతమంది ఇయర్స్, చూడండి ఎంత షైనీగా ఉందో. పొద్దుటే పనులు మొదలెట్టేశారు. ఓకేనా, డ్రై అయ్యేదాకా నేనైతే ఉంచేసుకుంటాను.
వెయిట్, ఫేస్ అయితే చూడండి, రిమూవ్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చా. అదే వాష్తో నేను డ్రై అయికెళ్ళి క్లియర్ చేసుకుని వచ్చా. చూడండి ఎంత బాగుందో, దగ్గర నుంచి చూపిస్తా చూడండి. చూసారా, బాగుంది కదా. ఇయర్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఎక్కడ బ్లాక్ ఉందో అక్కడ అప్లై చేసుకోండి, బాగుంటుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం యూజ్ చేసింది ఓన్లీ రైస్ వాటర్, వేస్ట్గా పడేసే రైస్ వాటర్. కొంచెం థిక్గా అయ్యాక దింపుకొని మనం ఫ్రిడ్జ్లో పెడితే ఈ చిక్కటి కంటెంట్ అయితే వస్తుందండి. దీంట్లో మనం జస్ట్ అలోవెరా జెల్, అలాగే ఫేస్కి అయితే vitamin E capsule, aloe vera gel వేసుకోండి. అదే హెయిర్కి అయితే డైరెక్ట్ వాటర్ తీసుకుని దాంట్లో షాంపూ మిక్స్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుంటే మంచి సిల్కీగా స్మూతీగా తయారవుతుంది, బాగుంటుందండి. అలాగే ఫేస్ చూసారా. మన టిప్స్ నచ్చినట్లయితే please like and share. Okay అండి, ఓకే అండి. మరొక వీడియో అయితే ముందుకు వచ్చేస్తుంది. Sanvi smiley channel, please. Bye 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 అండి.